మాయమైపోతివయ్యా ఓ దేవుడా.
ఏ పాలివాడు కొట్టనయ్యా కొట్టనయ్యో,
పాలివాడు కొట్టెనయ్యా కొట్టనయ్యో,
పగవాడు కొట్టనయ్యా ప్రాణనాదా,
పగవాడు కొట్టెనయ్యా ప్రాణనాథ.
నిన్ను ఏ రండ కొట్టినాడు ఓ దేవుడు,
ఏ రండ కొట్టినాడు ఓ దేవుడు,
ఏ దొంగ కొట్టినాడు మా నాయనా, నీ మంత్ర మీద మన్ను వయ్యా మన్ను వయ్యో,
ఏ దొంగ కొట్టినాడో మా నాయనా. మంత్రం మీద మన్నువయ్యా మన్నువయ్యో,
మంత్ర మీద దుమ్ము వయ్యా ఓ దేవుడా, ఆ మంత్రాన్ని కంటను వెళ్ళిపోతివే,
మంత్రం మీద దుమ్మువయ్యా ఓ దేవుడా. మంత్రాని కంట నీవు వెళ్ళిపోతివే,
మాయమైపోతివయ్యా ఓ దేవుడా, నువ్వు రమ్మంటే రాజమేలా పోతివయ్యో,
మాయమయ్యిపోతివయ్యా ఓ దేవుడా. రమ్మంటే రాజ్యమేలా పోతివయ్యో,
పొమ్మంటే భూములేలా పోతివయ్యా, ఓనాద ప్రాణనాద జమదగ్నియే,
పొమ్మంటే భూములేలా పోతివయ్యా. ఓనాద ప్రాణనాద జమదగ్గినే,
నీకు నాకు లగ్గం ఒక్కటైనాది నాదా, మనకు నాగవెల్లిగా లేదు ఓ దేవుడు,
నీకు నాకు లగ్నం ఒక్కటైనాది నాదా. నాగవెల్లి కాలేదు ఓ దేవుడు,
నాగవెల్లిగా లేదు మా నాయన,
నాగవెల్లి కాలేదు మా నాయన.
చంద్రబొమ్మ దెంపలేదు ఓ దేవుడు,
అందరికమ్మ దెంపలేదు ఓ దేవుడు,
అదర పండు వెళ్ళలేదు ప్రాణనాదా,
ఆరు మన్నుకెళ్ళలేదు ప్రాణనాథ.
మారు బట్ట కట్టలేదు ఓ దేవుడు,
మారు బట్ట కట్టలేదు ఓ దేవుడు,
మారు నీళ్ళు వయ్యలేదు ప్రాణనాదా,
మారు నీళ్ళు వయ్యలేదు ప్రాణనాథ.
అయ్యా నన్ను నువ్వు వేసుకొని మునిరాజు,
నన్ను నీవు చేసుకొని మునిరాజు,
భాగ్యమేమి తింటివయ్యా మా నాయనా, నేను నిన్ను వేసుకొని జమదగ్నియే,
భాగ్యమేమి తింటివయ్యా మా నాయనా. నేను నిన్ను చేసుకొని జమదగ్గినే,
భాగ్యమేమి తింటినయ్యా మా నాయనా, ఆ మంగళవారము నాడు మన లగ్గమైతే
భాగ్యమేమి తింటినయ్యా మా నాయనా. మంగళవారము నాడు మన లగ్నమైతే,
మంటల వట్టడి విధము విధమాయిపాయే,
మంటల పట్టడ విధమో విధమాయిపాయే.
ఏము ఏదునంట ఉంది ఎల్లమ్మో,
ఏమి ఎదురంట ఉంది ఎల్లమ్మో,
ఓ నాద ప్రాణనాద జమదగ్నియే,
ఓనాద ప్రాణనాద జమదగ్గిని.
అయ్యా ఇంటవయ్య ప్రాణనాద ప్రాణనాద,
వింటవయ్య ప్రాణనాద ప్రాణనాద,
నువ్వు ఏ వట్టినాదా ఓ దేవుడు,
నువ్వు ఏ వట్టినాదా ఓ దేవుడా.
తల్లంత బలగమయ్యా నా బలగమే,
తలంత బలగమయ్యా నా బలగమే,
బలగాన్ని కాదాని నీ ఎమ్ముడొస్తే,
బలగాన్ని కాదని నీ ఎమ్మడొస్తే,
నన్ను ఎందులగా కుట్ట నన్ను ఏసిపోతివే,
ఎందుల కాకుండా నన్ను ఏసిపోతివే.
రాత మీద రాళ్ళు కొట్టా ఓ ఎమ్మలారా,
రాత మీద రాలు కొట్టా ఓయమ్మలారా,
పుట్టుక మీద బూడిద వయ్యా ఓ దేవుడో,
పుట్టుక మీద మూర్తివయ్యా ఓ దేవుడు.
పుట్టినాడి సంధిరా భగవంతుడా,
పుట్టినాడి సంధిరా భగవంతుడా.
పులందాల బతుకులాయే బతుకులాయే,
కులందాల బతుకులాయే బతుకులాయే,
పుట్టంగ పురుడు సక్కాదనము లేదు,
పుట్టంగవరుడు సక్కాదనము లేదు.
నాకు నడవంగ నాగ వెళ్ళి ఎత్తిపాయే.
నడవంగ నాగ వెళ్ళి ఎత్తిపాయే.
పుట్టంగా యాపాకు ఇచ్చినవయ్యా.
పుట్టంగ యాపాకు ఇచ్చినవయ్యా.
పెరగంగ మావుడాకు లేకపాయనా.
పెరగంగ మామిడాకు లేకపాయనా.
రాత మీద రాళ్ళు కొట్టా ఓ దేవుడు.
రాత మీద రాళ్ళు కొట్టా ఓ దేవుడా.
ఓ నాయన జంగమా శివ జంగమా.
ఓ నాయన జంగమయ్యా శివ జంగమా.
నీ కరుణ తప్పినాది మా నాయను.
నీ కరుణ తప్పినాది మా నాయన.
సూచాన తప్పినాది శివ జంగమా.
సూచాన తప్పినాది శివ జంగమా.
నీ దయ నా మీద లేదాయ తండ్రి.
నీ దయ నా మీద లేదాయ తండ్రి.
ఎడమ పాదగుళ్ళురా జంగాము.
ఎడమ పాదగుళ్ళురా జంగామా.
ఏనుగాలు దొక్క కదరా మా నాయనా.
ఏనుగాలు దొక్క కదరా మా నాయనా.
కుడి పాదగుళ్ళురా జంగమయ్యో.
కుడి పాదగుళ్ళురా జంగమయ్యో.
గుర్రాలు దొక్క కదరా మా నాయనా.
గుర్రాలు దొక్క కదరో మా నాయనా.
ననగన నా తల్లి రావే పార్వతమ్మో.
ననగన నా తల్లి రావే పార్వతమ్మో.
నేను పుట్టాక ముందు పార్వతీదేవి.
నేను పుట్టాక ముందు పార్వదేవి.
ఏమి పూజలు చేసి అన్నవమ్మో.
ఏమి పూజలు చేసి అన్నవమ్మో.
పూజ మీద మన్ను వయ్యా పార్వతీదేవి.
పూజ మీద మన్ను వయ్యా పార్వదేవి.
అందరోల పుట్టలేదా తల్లులారు.
అందరోల పుట్టలేదా తల్లులారు.
కొందరోల పెరగలేదా భగవంతుడా.
కొందరోల పెరగలేదా భగవంతుడా.
నేను ఆ బ్రహ్మ రుద్దురాకు బరువయ్యి పుట్టినా.
ఆ బ్రహ్మ రుద్దురాకు బరువయ్యి పుట్టినా.
రాత రాస బ్రహ్మదేవా చిన్నాయనో.
రాత రాసిన బ్రహ్మదేవా చిన్నాయన.
రాత ఎట్ట రాసినవురా మా నాయనా.
రాత ఎట్ల రాసినవురా మా నాయనో.
ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడే.
ఒక్క తల్లి పిల్లలకు ఆ దేవుడే.
ఒక్క రాత రాయడాయే అమ్మలారా.
ఒక్క రాత రాయడాయే అమ్మలారా.
ఒక్క కోడళ్ళ కమ్మావా దేవుడు.
ఒక్క కోడళ్ళ కమ్మాగా దేవుడే.
ఒక్క రాత రాయడాయే అమ్మలారు.
ఒక్క రాత రాయడాయే అమ్మలారు.
బ్రహ్మ రాసిన రాత రాతనమ్మా.
బ్రహ్మ రాసిన రాత రాతనమ్మా.
మసి పెట్టి తుడిచిన పోదంటరే.
మసి పెట్టి తుడిచిన పోదంటరే.
బండకేసి రాసిన పోదంటారమ్మా.
బండకేసి రాసిన పోదంటారమ్మా.
అయ్యా మళ్ళొచ్చ జన్మముంటే మా నాయనో.
మళ్ళొచ్చ జన్మముంటే మా నాయనో.
ఈ రాత రాయకూరా మా నాయనా.
ఈ రాత రాయకూరా మా నాయనా.
అడవిల్ల రేణుక ఎల్లమ్మో.
అడవిల్ల రేణుక ఎల్లమ్మో.
ఇక్కడెళ్ళిపోదురా భగవంతుడా.
ఇక్కడెళ్ళిపోదురా భగవంతుడా.
ముందు చూడబోతరా ఓ దేవుడు.
ముందు చూడబోతరా ఓ దేవుడు.
గతి నాకు కూడా అయిపాయే.
బాయి గతి నాకు కూడా అయిపాయరా.
వెనక చూడబోతరా ఓ నాయనో.
వెనక చూడబోతరా ఓ నాయనో.
చెరువు గతి నాకు కూడా అయిపాయే.
చెరువు గతి నాకు కూడా అయిపాయరా.
ముక్షాలమును వంగునమ్మ ఎల్లమ్మో.
ముక్షాలమును గొంగునమ్మ ఎల్లమ్మో.
ముఖమందు పెట్టినది రేనమ్మ.
ముఖమందు పెట్టినది రేనమ్మ.
గొడుగొడు కన్నీరునమ్మ ఎల్లమ్మో.
గొడుగొడు కన్నీరునమ్మ ఎల్లమ్మో.
ఒలుపుతున్నదమ్మా ఓయమ్మలారా.
గోడ ఒలుకుతున్నదమ్మా ఓయమ్మలారా.
కలకల కన్నీరునమ్మ ఓ దేవుడు.
కలకల కన్నీరునమ్మ ఓ దేవుడు.
కన్నీరు తీయబట్టే ఓయమ్మలారా.
కన్నీరు తీయబట్టే ఓయమ్మలారా.
వలవల కన్నీరునమ్మ ఓ దేవుడు.
వలవల కన్నీరునమ్మ ఓ దేవుడు.
వలవస్త ఉన్నదమ్మా దేవి ఎల్లమ్మ.
వలవస్త ఉన్నదమ్మా దేవి ఎల్లమ్మ.
తల్లి ధరణ మీద కూలింది దేవి దేవి. వలవల కన్నీరు వలబోస్త ఉన్నదమ్మో అమ్మలారా.
రామా.
నాదా ప్రాణేశ్వర, నీ మంత్ర మీద మన్ను వయ్య, నీ మంత్ర మీద దుమ్ము వయ్యరా నాదో. అద్దానం అడిగి లోపల వెళ్ళిపోతి, అడిగి లోపల మాయమైపోతివా నాదో ప్రాణనా. అద్దానం అడిగి లోపల ఏ పాలివాడి కొట్టెను, ఏ పగవాడి కొట్టనయ్య నిల్లు. నీకు నాకు లగ్గ ఒకటైంది, నీకు నాకు నాగవెల్లి కాకపాయ నాదో ప్రాణనాదా.